నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. మామిడి తోటలో అంతర పంటగా కరివేపాకు సాగు చేస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతున్న నిజామాబాద్ జిల్లాకు చెందిన రైతు విజయగాథతో పాటు తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారిగా యాసంగిలో పత్తి సాగు చేసి సత్ఫలితాలు సాధిస్తున్న మంచిర్యాల జిల్లా రైతుల అనుభవాలను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో చూసేద్దాం పదండి. వరికి గడ్డుకాలం రావటంతో రైతులు సరికొత్తగా ముందుకు సాగుతున్నారు. ప్రయోగాత్మకంగా విభిన్న రకాల పంటలను సాగు చేస్తూ లాభాలను గడిస్తున్నారు. ఇక మంచిర్యాల జిల్లా రైతులు మాత్రం విభిన్న పద్ధతులను అనుసరించి సేద్యంలో ముందుకు సాగుతున్నారు. సాధారణంగా తెలంగాణ రాష్ట్రంలో వానాకాలం పంటగా పత్తి సాగు జరుగుతుంది. కానీ ఈ జిల్లా రైతులు మాత్రం గతంలో ఎవరూ పాటించని, ఎన్నడూ చూడని విధంగా యాసంగిలో పత్తి సాగు చేపట్టారు. సాగులో సత్ఫలితాలను సాధిస్తూ లాభాలు అందిపుచ్చుకుంటున్నారు.
వర్షాధారంగా సాగయ్యే పత్తి పంటను మంచిర్యాల జిల్లా రైతులు రాష్ట్రంలోనే తొలిసారిగా యాసంగిలో సాగు చేసి సత్ఫలితాలను సాధిస్తున్నారు. ఈ ఏడాది మార్కెట్లోనూ డిమాండ్ ఉండడంతో పత్తి సాగు రైతులకు కలిసొస్తోంది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో మాత్రమే పత్తిని యాసంగి పంటగా పండిస్తుంటారు. అయితే ఈ ఏడు రాష్ట్ర ప్రభుత్వం వరికి ప్రత్యామ్నాయంగా ఇతర పంటలు పండించాలని కుండబద్దలు కొట్టి చెప్పడంతో జిల్లా రైతులు ఇలా వినూత్నంగా ఆలోచించి యాసంగి పత్తి సాగుకు శ్రీకారం చుట్టారు. లాభాల బాటలో నడుస్తూ ఇతర రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గంలోని కోటపల్లి, చెన్నూరు, భీమారం, జైపూర్, మందమర్రి మండలాల్లో వరి పంటకు ప్రత్యామ్నాయంగా యాసంగి పత్తి సాగు చేస్తున్నారు సాగుదారులు. జిల్లా వ్యాప్తంగా సుమారు 40,000 ఎకరాల్లో ఈ యాసంగి పత్తిని రైతులు సాగు చేస్తుండగా ఒక్క చెన్నూరు నియోజకవర్గంలోనే సుమారు 30,000 ఎకరాల్లో పత్తి సాగులో ఉంది. తొలి ప్రయత్నం ఫలించి పత్తి ఏపుగా పెరగటమే కాకుండా కాయ నాణ్యత బాగుందని రైతులు తెలిపారు. యాసంగి పత్తి సాగు ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉందని, ఎకరాకి 7 నుంచి 8 క్వింటాళ్ల పత్తి దిగుబడి వచ్చే అవకాశం ఉందని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. యాసంగిలో పత్తి సాగు లాభమేనని అంటున్నారు.
నేను అటు గుంటూరు, నెల్లూరు ఏరియాలో సమ్మర్ కాటన్ చూశాను. దానివల్ల ఏంటంటే సమ్మర్లో కాటన్ వేస్తే బాగుంటుందని ఆలోచన కొద్దీ ఇక్కడ మా ఏఓ మహేందర్ గారు సలహా తీసుకొని కూడా సార్ ఇట్లా వేస్తే బాగుంటుందని అడిగి వేయడం జరిగింది. దీంతో ఏంటంటే మనం నెక్స్ట్ ఫ్యూచర్లో ఈ మిగతా రైతులకు మనం ఒక ఆదర్శంగా నిలవచ్చు.
ఆ ఉద్దేశం కొద్దీ ఈసారి మనకు ఎంతైనా పర్లేదు అని వేస్తే బాగుంటుంది. మిగతా రైతులకు మెయిన్ ఆదర్శం. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్లో అందరూ వరి వరి ప్రతిసారి వరేసుడు, రోగాలు ఎక్కువై ఇబ్బంది. అయితే పంట మార్పిడి ఒక రకంగా జరుగుతున్న ఉద్దేశం కొద్దీ ఈ కాటన్ 2 ఎకరాల కాటన్ వేయడం జరిగింది. కోర్ సీడ్ వాళ్ళది స్టాలిన్ మాటను వేయడం జరిగింది. ఇప్పటి వరకు అయితే మంచి అంటే ఇక్కడ నడుల వంటి పత్తి పెరగడం జరిగింది. ఆ చెట్టుకు వచ్చేసి 40 నుండి 35 నుండి 40 కాయలు ఉన్నాయి. సార్ వాళ్ళు కూడా అంటున్నారు అంటే 7 క్వింటాలు 8 క్వింటాల వరకు రావచ్చు అని. ఇప్పుడున్న రేట్ ప్రకారం చూసుకుంటే ఎకరానికి ఒక 8 క్వింటాలు వేసుకున్నా కూడా 2 ఎకరాలకు 16 క్వింటాలు అంటే దాదాపు ఒక 1,60,000 దాకా అట్లా మనకు బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. ఇక దీని ఖర్చు చూసుకుంటే మామూలుగా వర్షాకాలం కంటే కొంచెం తక్కువనే ఖర్చు ఉంది. ఒక మనకు ఆల్రెడీ అది చౌక భూమి కాబట్టి బోర్ ఉంది, ఆ వాటర్ ఇస్తున్నాం. ఇక మీ కూలీలు అవన్నీ కలుపుకుంటే మొత్తానికి మందులు స్ప్రేలు అన్నీ కలుపుకుంటే ఒక ఎకరానికి 30,000 వరకు ఖర్చు వస్తుంది.
ఎండాకాలంలో పండించే పత్తిని యాసంగి పత్తి అని పిలుస్తారు. తెలంగాణలో అలా ఎండాకాలంలో యాసంగి పత్తిని వేయటం రాష్ట్రంలోనే ఇదే తొలిసారి. ఈ ప్రయత్నం హర్షించదగ్గదేనని జిల్లా వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలు రైతులను అభినందిస్తున్నారు. పొలాలను స్వయంగా సందర్శించి పంట తీరును పరిశీలించారు. రైతులకు పలు సలహాలు, సూచనలు అందించి సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. ఈ ఏడు యాసంగి పత్తి సాగు బాగుందని, రైతులకు లాభదాయకంగా ఉంటుందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేశారు.
నేను పత్తి ఎత్తే కొంతమంది రైతులకు నా పంటను చూసి నాకు లాభం వస్తే కొంతమంది రైతులు మళ్ళా వచ్చే సంవత్సరం కూడా పత్తి వేయాలని నేను ఆలోచనతోటి వేసడం జరిగింది. పత్తి నేను వేసినందుకు ఒక్కొక్క చెట్టుకు 25-30 కాయలు పడడం జరిగింది. ఈ పత్తి కూడా 7 క్వింటాలు 8 క్వింటాలము వెళ్ళే ఓపెన్ కూడా ఉన్నది. నాకు పత్తి వేసినందుకు కూడా ఈ భూమికి పత్తి పరిణామం మంచిగా కనిపిస్తుందని నా పొలానికి అయ్యే ఖర్చు ఒక్కొక్క ఎకరానికి 10 నుంచి 15 మంది కైకిలు జరిగినాయి. మందుల ఖర్చు, తర్వాత ఈ కూళ్ళ ఖర్చు ఒక ఎకరానికి 30,000 ఖర్చు వచ్చడం జరిగింది.
యాసంగి పత్తి సాగులో చీడపీడల సమస్యలు చాలా తక్కువగా ఉంటాయని వ్యవసాయ అధికారులు తెలిపారు. అయితే కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకుని సాగులో మెళకువలను పాటిస్తే అధిక దిగుబడితో పాటు చక్కటి లాభాలను ఆర్జించే అవకాశాలు ఉన్నాయన్నారు.
ఏసంగిలో ఈ సంవత్సరము కొంత సమ్మర్ కాటన్ వేయడం జరిగింది. కొంతమంది రైతు సోదరులు వ్యవసాయ శాఖ మరియు కేవీకే సైంటిస్టుల సహకారంతో వాళ్ళు ఈ యొక్క ఎండాకాలము పత్తి పంటను సాగు చేస్తున్నారు రైతులు. ఈ పరిశీలనలో మన దగ్గర ఒక్కొక్క చెట్టుకు 20 నుంచి 30 కాయల వరకు ఉన్నాయి. ఆవరేజ్గా చూసుకున్నట్లయితే మనకు 26 కాయలు ఉన్నాయి. దిగుబడి సరాసరి చూసుకున్నట్లయితే 7 నుంచి 8 క్వింటాలు వచ్చే ఆస్కారం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలాగైతే క్రాప్ డైవర్సిఫికేషన్ ప్రోగ్రాంలో మేము ఈ ఏసంగిలో మా యొక్క వ్యవసాయ శాఖ ద్వారా మేము పంట మార్పిడి కోసము తిరిగినప్పుడు ఈ పంట వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది రైతులకు సూచించడం జరిగింది. దీనిలో భాగంగానే మన రైతు సోదరులు కొందరు స్వతహాగా ముందుకొచ్చి ఈ యొక్క సమ్మర్ కాటన్ను వేసుకోవడం జరిగింది. దీనివల్ల మనకు రైతులకు ఈ వరి పంట కంటే చాలా లాభమే ఉందని రైతు సోదరులు కూడా అనడం జరుగుతుంది.
రానున్న యాసంగిలో పత్తి సాగు చేయాలని ఆసక్తి చూపే రైతులు డిసెంబర్లో విత్తనాలు వేస్తే దిగుబడి మరింత పెరుగుతుందని అధికారులు తెలిపారు.
రైతుకు అదనపు ఆదాయాన్ని అందిస్తూ ఆర్థిక భరోసాను కల్పిస్తున్నాయి అంతర పంటలు. ఒకే పంటపై ఆధారపడితే కష్టనష్టాలు అధికం. ముఖ్యంగా మామిడి లాంటి దీర్ఘకాలిక పంటల నుంచి ఏడాదికి ఒకేసారి ఫలసాయం అందివస్తుంది. ఇది గమనించిన నిజామాబాద్ జిల్లాకు చెందిన ఓ రైతు మామిడిలో అంతర పంటగా కరివేపాకు సాగు చేస్తూ అదనపు ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. ఏడాదికి 3 పంటలు తీస్తూ మామిడి కంటే అధిక లాభాలను పొందుతూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. అంతర పంట సాగుతో ఆర్థిక అభివృద్ధి సాధిస్తున్న నిజామాబాద్ జిల్లాకు చెందిన సాగుదారు నరేష్ విజయగాథ మీకోసం. మామిడి పండ్ల తోటల నడుమ కరివేపాకు సాగు చేసిన ఈ వ్యవసాయ క్షేత్రం నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం మోకాన్పల్లి గ్రామంలో ఉంది. రైతు నరేష్ తనకున్న 5 ఎకరాల పొలంలో 3 రకాల మామిడి రకాలను పెంచుతున్నారు. ఎకరాన 80 మొక్కల చొప్పున 5 ఎకరాల్లో దాదాపు 500 మొక్కలను 10 ఏళ్ల క్రితం నాటారు ఈ సాగుదారు. మొక్కకు మొక్కకు నడుమ 25 ఫీట్ల దూరాన్ని పాటించిన ఈ రైతు ఆ ఖాళీ స్థలాన్ని వృధాగా పోనీయకుండా అంతర పంటగా 8 ఏళ్ల క్రితం కరివేపాకు సాగుకు శ్రీకారం చుట్టారు. మొత్తం సేంద్రియ విధానంలో సాగు చేయటం వల్ల పెట్టుబడులు తగ్గటమే కాకుండా కరివేపాకు సాగుతో అదనపు ఆదాయం పొందుతున్నారు.
నా పేరు నరేష్, మోకన్పల్లి గ్రామం, నవీపేట మండల్, నిజామాబాద్ జిల్లా. నేను 5 ఎకరాలు మామిడి తోట సాగు చేస్తున్నా. వాటర్ ఎక్కువ కావాల వరికి, అందువలన నేను మెట్ట సాగు ఏదైతే బాగుంటుందని శాస్త్రవేత్తల దగ్గరికి వెళ్ళాను. ఆ శాస్త్రవేత్తలు భూసార పరీక్షలు చేసి దీనికి వాటర్ ఎక్కువ కావాలా తక్కువ కావాలా కాబట్టి ఈ మెట్ట అయితే బాగుంటుందని నాకు మామిడి సలహా ఇచ్చారు. ఆ సలహా ద్వారా ఎక్కడైతే మామిడి మొక్కలు దొరుకుతాయని వాళ్ళు అడిగితే ఇట్లా సంగారెడ్డిలో బాగుంటాయి విత్తనాలు, సీడ్స్. సంగారెడ్డి వెళ్ళి అక్కడ మంచి నాణ్యమైన మొక్కల్ని ఎంపిక చేసుకొని ఏదైతే మనకు మార్కెట్లో బాగుంటుందో ఆ పేరు బంగినపల్లి, దసేరి, కేసరి రకాలు ఎంచుకోవడం జరిగింది. అక్కడి నుంచి ఎకరాన 80 మొక్కలు తీసుకొని మొత్తం ఒక 5 ఎకరాలు 400 మొక్కలు పెట్టాను. దీనికి వాటర్ ఇబ్బంది ఉంటుంది కాబట్టి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వాటర్ ఇవ్వడం జరుగుతుంది. మామిడికి ఒక్కో చెట్టుకు 24 ఫీట్ల దూరంలో ఒక ఎకరానికి 80 చెట్లు 24 ఫీట్ల దూరంలో ఒక్కో చెట్టుకు సాగు చేస్తున్నా. దీనిపైన గిట్టుబాటు బాగానే వస్తుంది. ఒక ఫస్ట్ పంట తక్కువ వచ్చినా కానీ ప్రతి సంవత్సరం చెట్టు పెరుగుదల కాబట్టి ఎక్కువ క్రాప్ వస్తుంది. దాని ద్వారా మనకు చాలా మంచి గిట్టుబాటు ఉంటుంది. ఎక్కువ పెస్టిసైడ్ ఫర్టిలైజర్ తక్కువ ఉంటుంది. దీని ద్వారా మనకు ఎక్కువ గిట్టుబాటు అనుకూలిస్తుంది. ఫస్ట్ 3 సంవత్సరాల దాకా క్రాప్ ఉండదు. 3 సంవత్సరాల తర్వాత మనకు క్రాప్ చాలా అవుతుంది. ఆ క్రాపు 3 సంవత్సరంలో కొద్దిగా కొద్దిగా మన పెట్టుబడి వెళ్తుంది. మన 3 సంవత్సరాలు పెట్టింది ఒక సంవత్సరంలో వెళ్ళిపోద్ది. దాని ద్వారా ప్రతి సంవత్సరం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి మనకు అన్ని లాభాలే. ప్రతి పంట పంటకు లాభం పెరుగుతూనే ఉంటుంది. చెట్టు పెరుగుదల ఉంటుంది, మనకు ఎక్కువ లాభాలు వస్తాయి. వరి వేయకపోవడం కారణం వరికి ఎక్కువ వాటర్ కావాలి. వాటర్ సోర్స్ ఇక్కడ తక్కువ ఉంది ఈ ఏరియాలో. అందువలన ఇటు మామిడి తోట అయితే బాగుంటుంది, నీరు తక్కువ ఉంటుంది. ఒక ఎకరం సాగులో ఇది 5 ఎకరాల వాటర్లో 5 ఎకరాల సాగు అవుతుంది. మనకు కూడా ఎక్కువ శ్రమ తక్కువ, ఎక్కువ లాభం.
మార్కెట్లో డిమాండ్ ఉన్న మామిడి రకాలనే ఎన్నుకొని సాగు చేస్తున్నారు ఈ రైతు. బంగినపల్లిలో 200 మొక్కలు, దశేరిలో 200 మొక్కలను తన పొలంలో పెంచుతున్నారు. ప్రారంభంలో 10 ఏళ్ల క్రితం ప్రభుత్వం అందించిన సబ్సిడీతోనే మొక్కలను కొనుగోలు చేశారు నరేష్. తక్కువ పెట్టుబడితో మామిడి సాగుకు శ్రీకారం చుట్టారు. సాగులో ఎలాంటి సమస్యలు వచ్చినా అధికారులు, శాస్త్రవేత్తల సలహాలు, సూచనలను తీసుకుంటూ సత్ఫలితాలను పొందుతున్నారు.
మామిడిలో ఫస్ట్ వేసి బంగినపల్లి, దసేరి, కేసరి ఈ 3 రకాలు ఎంచుకున్నా. ఇందులో కొన్ని కొన్ని మా రాజాపూరి, వేరే వేరే వెరైటీలు కొన్ని కొన్ని అందులో పెట్టి మొత్తం అన్నీ కొన్ని కొన్ని మొత్తం రకాలు పెట్టి మంచి లాభాలు సేకర్. వెరైటీస్లలో బంగినపల్లి ఎప్పుడు వస్తుంది. దసేరిలో ఒక సంవత్సరం వస్తే ఒక సంవత్సరం రాదు. దసేరిలో బాగా ఎక్కువ దిగుబడి వస్తుంది. ఒక్క చెట్టుకు దగ్గర దగ్గర ఒక 20 బాక్సులు కూడా వెళ్తాయి. అందులో మనకు దసేరి రేట్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ మార్కెట్ బాగుంది దసేరిలో.
దాన్ని అనుకూలించి ఎక్కువ దశేరి సాగు చేస్తున్నా. ఇందులో దశేరి 200 చెట్లు ఉన్నాయి, బంగినపల్లి 200 ఉన్నాయి. సంగారెడ్డి నుంచి మేము ఒక్కొక్క మొక్కకు 24 రూపాయలు తీసుకున్నాడు అప్పుడు 10 సంవత్సరాల క్రితం. దానికి మాకు గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఎరువులు కూడా ఒక సంవత్సరం ఇచ్చిర్రు. మాకు ఫ్రీ గవర్నమెంట్ నుంచి ఫ్రీ సప్లై అయిపోయింది. మాకు ఎటువంటి పైసలు పడలేవు. ఓన్లీ మొక్క గుంతలు తీయడమే మా వరకు, మిగతా అంతా వాళ్ళే ఇచ్చి సబ్సిడీ ఇచ్చి మాకు గవర్నమెంట్ సహకరించింది బాగానే.
మామిడి దిగుబడి ఏడాదికి ఒకేసారి వస్తుంది కాబట్టి ప్రధాన పంట దిగుబడి వచ్చే వరకు అంతర పంటగా కరివేపాకు సాగు చేస్తూ ఆదాయం పొందుతూ ప్రధాన పంటకు కావలసిన పెట్టుబడిని తగ్గించుకుంటున్నారు ఈ సాగుదారు. మరోవైపు కరివేపాకు ఏడాదికి 3 పంటలు వస్తూ ఉండటంతో ఒక్క పెట్టుబడితో 2 పంట దిగుబడులను పొందుతున్నారు. ఒక్కసారి కరివేపాకు విత్తనం నాటితే 30 ఏళ్ల వరకు తిరిగి చూడాల్సిన అవసరం ఉండదని రైతు తెలిపారు. విత్తనాల ఖర్చుతో పాటు సాగు ఖర్చులు పెద్దగా ఉండవన్నారు. మామిడి నీడచాటున పెరిగినా కరివేపాకు దిగుబడి బాగుందని, ఏడాదికి 3 కోతలకు గాను ఎకరాన 1.5 లక్షల వరకు లాభం దక్కుతోందని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మామిడికి మించి ఆదాయం వస్తుందని తెలిపారు.
ఒక ట్రాక్టర్ పెట్టేసి బాగా లెవెల్ చేపించేసి సనువు వేస్తే మాకు మొత్తంలో ఒక 1,00,000 రూపాయలు ఖర్చు వచ్చింది ఈ 5 ఎకరాల్లో. అయితే మొక్కలు అయితే ఫ్రీ గవర్నమెంట్ ఇచ్చింది మాకు 1,00,000 రూపాయలు. 3 సంవత్సరాల దాకా దానికి రాదు కాబట్టి నేను ఫస్ట్ సంవత్సరము సోయాబీన్ వేసాను. సోయాబీన్లో మాకు బాగానే అంతర పంటగా బాగానే వచ్చింది. అందులో ఎకరానికి 10-15 వేలు మిగిలితే ఒక 60,000 సోయాబీన్లో వచ్చినాయి. రెండో సంవత్సరం కూడా సోయాబీన్ వేసిన. అందులో ఎందులో అంటే నాకు ఖర్చు వెళ్ళిపోయింది, సోయాబీన్తోనే నా మామిడి తోట ఖర్చు వెళ్ళిపోయింది. తర్వాత నేను వేరే దగ్గర ఆలోచించి కరివేపాకు వేస్తే బాగుంటుంది, నీడకు కూడా ఏం కాదు కాబట్టి కరివేపాకు పెట్టిన ఇందులో అంతరా పంటగా. అది అందులో కరివేపాకు నేను ఆంధ్ర వెళ్ళి విజయవాడకి వెళ్ళి కరివేపాకు విత్తనాలు తెచ్చి ఇందులో రెండో సంవత్సరంలో విత్తనాలు వేయడం జరిగింది. అయితే దీనికి మంచి సనువు వేసేటోళ్ళకి మంచి బాగా విత్తనాలు ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఏది కరివేపాకులో ఎకరాన 50,000 ఖర్చు వస్తుంది. విత్తనాలే 30,000 అవుతున్నాయి. సనువు వేయడానికి 20,000 అవుతుంది. తెచ్చిన వెంటనే విత్తనాలు నేరుగా వేయవలెను తెల్లారి, లేకుంటే విత్తనాలు ఖరాబ్ అవుతాయి కాబట్టి జాగ్రత్తతోని విత్తనాలు వేసి వేసిన 25 రోజులకు మొలక రావడం జరిగింది. ఆ మొలక జాగ్రత్త పెంచుకుంటూ 6 నెలలకు పంట వస్తుంది. ఫస్ట్ వేసిన సంవత్సరంలో 6 నెలలకు కోతకు వస్తుంది. ఆ కోత మనకు ఫస్ట్ బాగానే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ కోత నుంచి ఎక్కువ దిగుబడి వస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్లో తక్కువ ఉంటుంది కాబట్టి మనకు ఆడికాడికి అవుతాయి. నెక్స్ట్ కోత నుంచి మనకు బాగా దిగుబడి ఉంటుంది. ఏది ఇందులో కరివేపాకులో.
మనకు మామిడిలో సంవత్సరం దాకా పంట రాదు కాబట్టి ఇది 3 పంటలు అనుకూలం కరివేపాకు. మనకు సంవత్సరం గాలి వాన దుమానం వచ్చి మామిడి చెడిపోయినా కూడా ఇది ఏ కోతుల బెడద కానీ పశువుల బెడద కానీ మనుషుల బెడద కానీ ఎవ్వరికి బెడద లేదు కాబట్టి కరివేపాకు చాలా బాగుంది ఇందులో అంతర పంటగా. ఒకసారి నాటిన తర్వాత 30 సంవత్సరాల దాకా మనకు కరివేపాకు ఉంటూనే ఉంటుంది, చెడిపోదు, ఏమి కాదు. మనం ప్రతి కోత కోతకు ఎక్కువ డెవలపింగ్ అవుతుంది. దాని ద్వారా మనకి ఇత్తనాలు ఖర్చు ఉండదు, ఏమి ఉండదు. ప్రతిసారి కోసిన వెంటనే మళ్ళీ చిగురించి మళ్ళీ మన కోతకు 3 నెలల్లో మళ్ళీ కోతకు రావడం జరుగుతుంది. కరివేపాకు ఈ రోజుల్లో బాగా డిమాండ్ ఉంది. ఒక్క టన్నుకు 40,000 వేసి కూడా వాళ్ళు నిజామాబాద్ నుంచి కానీ హైదరాబాద్ నుంచి వచ్చి వాళ్ళు తీసుకెళ్ళడం జరుగుతుంది. కరివేపాకు సంవత్సరం 3 కోతలు బాగానే ఉంటుంది. డిసెంబర్లో ఎక్కువ ఉంటుంది. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో కరివేపాకు బాగా డిమాండ్ ఉంది. అప్పుడు ఎక్కువ మాకు డబ్బులు రావడం జరుగుతుంది. మిగతా జూన్ జూలైలో వచ్చే క్రాపు కొద్దిగా వర్షాలు పడడం వల్ల ఎరుపు అయిపోతుంది కాబట్టి కొద్దిగా మార్కెట్ తక్కువ ఉంటుంది, రేట్ తక్కువ ఉంటుంది. మనకు డిసెంబర్ నవంబర్లో వచ్చే ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ మార్చ్ ఏప్రిల్ మేలో బాగుంటుంది. ఈ 2 సార్లు సీజన్లో బాగా డబ్బులు కనిపిస్తాయి. దీనిలో మళ్ళీ మనకేం లేదు, అంతర పంట దున్నేది లేదు, దుక్కి ఖర్చు లేదు, ఏం లేదు. ఒకసారి దున్నుకొని ఒకసారి ఖర్చు పెట్టినామంటే 30 సంవత్సరాల దాకా తిరిగి చూడకుండా మనం క్రాప్ని తీసుకోగలుగుతాం. దీని చెట్టు నీడకు అవుతుందా అని ఒక ఆలోచన వస్తుంది చాలామందికి. చెట్టు నీడకు దీనికి సంబంధం లేదు. చెట్టు నీడ ఉన్నా కానీ క్రాప్ పెరుగుతుంది, వస్తుంది. దాని ఉద్దేశంతో నేను ఇప్పటికీ 10 సంవత్సరాల తోట పెట్టి ఈ కరివేపాకు కూడా 2 సంవత్సరాలు 8 సంవత్సరాలు అవుతుంది. 8 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ బాగానే దిగుబడి వస్తుంది.
Nela Talli కార్యక్రమంలో మరో చిన్న విరామం తీసుకుందాం. ఆధునిక విధానాలను అనుసరించి పంటకు నీరందిస్తున్నారు ఈ రైతు. ఉద్యానాధికారులు రాయితీ మీద అందించిన డ్రిప్ను పొలంలో ఏర్పాటు చేసుకుని మొక్కలకు కావలసిన నీటిని సమయానుకూలంగా సరఫరా చేస్తున్నారు. మామిడితో పాటు కరివేపాకు మొక్కలకు డ్రిప్ ద్వారానే నీటిని సరఫరా చేస్తున్నారు. డ్రిప్ విధానం ద్వారా తక్కువ నీటితో ఎక్కువ దిగుబడి అందుతోందని రైతు చెబుతున్నారు. ఇక పంటకు కావలసిన అన్ని పోషకాలను సేంద్రియ ఎరువుల ద్వారానే అందిస్తున్నారు. మరీ ముఖ్యంగా జూన్ నెలలో మామిడి కోతలు పూర్తవగానే వాటిని అలా వదిలేయకుండా యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. చక్కటి దిగుబడులను సొంతం చేసుకుంటున్నారు.
మామిడికి ఫస్ట్లో జూన్లో కటింగ్ కాగానే సైడ్లో కటింగ్ చేపిస్తాం. తర్వాత పాదులు తీస్తాం. కూలోళ్ళు ఎకరాన పాదులకు ఒక 10 మంది పడతారు. పాదులు తీసి అందులో ఫర్టిలైజర్, ఫెర్టిసైడ్, సేంద్రియ ఎరువులు ఎక్కువ వేస్తాం మేము. ఫర్టిలైజర్ కంటే సేంద్రియ ఎరువులతో ఎక్కువ ఇంప్రూవ్ అవుతుంది చెట్టుకు. ఆ సేంద్రియ ద్వారానే మేము మా మొక్కకు బాగుంటుంది, చెట్టు బాగా హెల్తీగా ఉంటుంది కాబట్టి సేంద్రియ ఎరువులతోనే ఫర్టిలైజర్ ఎక్కువ ఇస్తాం. సేంద్రియ ఎరువులు జూన్లో ఒకసారి, నవంబర్లో ఒకసారి ఇస్తాం. కూలీలు అంటే ఎకరానికి ఒక 10 మంది గోతులు తీయడానికి, పాదులు తీయడానికి పనిచేస్తుంది. ఆ పాదులు ఒక 10 మందితోనంటే ఒక 6,000 రూపాయలు అవుతుంది. ఒక మనిషికి, ఒక మగ మనిషికి 600 కైకిలు ఉంది. 10 మంది అంటే 6,000 అవుతాయి ఎకరాన. 5 ఎకరాలు వేసి 30,000 అవుతాయి. మామిడికి నా డ్రిప్ ఇరిగేషన్, agricultural, హార్టికల్చరల్ కలిసి నాకు డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారు. ఆ డ్రిప్ 75% నాకు సబ్సిడీ ఇచ్చారు. 25% కడితే 75% నాకు సబ్సిడీ ఇచ్చారు. ఆ డ్రిప్ ద్వారా వాటర్ ఇస్తున్నా. దాని ద్వారా నాకు కూలీల ఖర్చు తక్కువ ఉంది. డ్రిప్ ద్వారా తక్కువ సమయంలో ఎక్కువ లాభం, తక్కువ వాటర్తో ఎక్కువ మనకు యూజ్ అవుతుంది. డ్రిప్ సిస్టంలో కూడా కరివేపాకు వారిస్తున్నా. ఓన్లీ కరివేపాకు ఎప్పుడు అంటే ఏప్రిల్ మేలో ఎక్కువ వాటర్ యూజ్ అవుతుంది. అప్పుడు డైరెక్ట్ ఇస్తాను. మిగతా టైంలో అంతా డ్రిప్ సిస్టంలో ఇస్తాం. డ్రిప్పుకు గవర్నమెంట్ సబ్సిడీలో 75%, 1 లక్ష రూపాయల మాల్ ఇస్తే 70 మనకు 25,000 కట్టుకొని మిగతా పైసలు గవర్నమెంట్ సబ్సిడీ. 5 ఎకరాలకు నాకు 35,000 రూపాయలు నేను కట్టాను, మిగతా అంతా గవర్నమెంట్ ఇచ్చింది. ఇప్పుడు 10వ సంవత్సరం మేము రన్నింగ్ నడుస్తుంది చెట్లు. దీనికి ఇప్పుడు ఎకరాన మనకు మొత్తం ఖర్చులు వంగా 50,000 మిగులుతున్నాయి.
వచ్చిన దిగుబడులను నేరుగా వ్యాపారులే పొలం వద్దకు వచ్చి కొనుగోలు చేస్తున్నారన్నారు నరేష్. తద్వారా శ్రమతో పాటు సాగు ఖర్చులు తగ్గుతాయంటున్నారు. ఈ విధానం లాభదాయకంగా ఉందని తెలిపారు.
మంచి వెరైటీ మంచి చేస్తే మంచి ఇంపోర్ట్ బయట మార్కెట్లు కూడా మనము ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా మనము యూజ్ చేసుకుంటే ఇంకా 1 లక్ష రూపాయలు కూడా పొందవచ్చు మనము. ప్రకృతి బాగుంటే ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా సప్లై చేసుకునే అవకాశం ఉంది. బంగినపల్లి దశరికి బాగా డిమాండ్ ఉంది. లెంత్ 24 బై 10 ఫీట్లు, ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్కటి 24 ఫీట్లు, 10 24 ఫీట్లు. దగ్గర దగ్గర 20 సంవత్సరాల దాకా మనం దిగుబడి తీసుకోవచ్చు జీవితకాలంలో. దీని మామిడి మనకు ఏప్రిల్ మేలో ఖాతాకు వస్తుంది. అప్పుడు నేను నేరుగా వెళ్తే మనకు కొద్దిగా మార్కెటింగ్ అవగాహన తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళే మన తోటకు వచ్చి ఇంత గుత్తగా తీసుకుంటారు. ఆ గుత్తగా అయితే మనకు ఎటువంటి మార్కెట్ తక్కువ ఒడుకు దొడుకులు ఉన్నా కూడా మనకు సంబంధం లేకుండా మనం వాళ్ళకి ఇస్తే మనకే లాభం ఎక్కువ ఉంటుంది. నేరుగా వెళ్తే మనకు మార్కెట్లో మనల్ని రానియరు ఎక్కువ, మనకు రేటు అవగాహన తీయరు. కాబట్టి మనం డైరెక్ట్ గుత్తగా ఇచ్చుకునడమే నా ఉద్దేశం. దీనికి మళ్ళీ మనకు కొత్త కొత్త వంగడాలు వస్తే ఇదే చెట్టుని అంటు కట్టు విధానం కొత్త నూతన శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఓ 15 సంవత్సరాల్లో కొత్త వంగడం చాలా అయిందనుకో, దీన్ని నేరుగా ఒక మొదలుకు కడిగేసేస్తే కొత్త అంటు కట్టే విధానం కొత్తగా సిస్టమ్ తెచ్చారు. మనకి ఇది బాగలేదు, కాపు తక్కువ వస్తుంది, అంటు కట్టే విధానంలో కూడా తీసుకుంటే మనకు మళ్ళీ కొత్త చెట్టు మళ్ళీ ప్రతి కొత్త సంవత్సరం ఎట్లా పెట్టినామో ఆ విధంగా కొత్త ఇగురు వచ్చి కొత్త పంట విధానం వస్తుంది. అప్పుడు ఎక్కువ దిగుబడి ఎక్కువ వస్తుంది. అందువలన ఈ సిస్టంలో ఒక 15 సంవత్సరాలు కాగానే కొత్త సిస్టంలో వస్తే మనం నేరుగా తీసేసి అంటుకట్టే విధానం బాగుంది.
ఈ సిస్టంలో కొత్తగా. ఇప్పుడు నేను కూడా ఇంకో 2 సంవత్సరాలు అయితే తీసేసి కొత్త వంగడాలు వచ్చినాయట సైంటిస్ట్ చెప్తారు, దాన్ని తీసేసి మేము కొత్త సిస్టంలో పెట్టుకుంటాం. మళ్ళీ ఎక్కువ మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది. ఎంత పెద్ద చెట్టు అయితే అంత తక్కువ ఇదవుతుంది. ఇక స్ప్రేలు కానీ ఏదన్నా డౌట్ ఉంటే అక్కడ సైంటిస్ట్ ఉంటాడు, హార్టికల్చరు సార్లు ఉంటారు, వాళ్ళు కూడా అప్పుడప్పుడు మన తోటకు వచ్చి చూసి ఈ చేసే విధానం కూడా చెప్పి వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు కూడా బాగా మాకు ప్రోత్సాహం ఇస్తారు. ఏదైనా సబ్సిడీలు రాచేయడం కానీ, లేదంటే ఏదైనా చీడపీడలం ఉంటే ఎప్పటికప్పుడు వచ్చి సలహాలు బాగానే ఇచ్చి మాకు తోడ్పాటు చేస్తారు. అంతర పంటగా కరివేపాకు కొద్దిగా ఉంటుంది కాబట్టి మనం కరివేపాకుని జాగ్రత్తగా ఒక క్లోరోపైర్పాస్ వేరే వేరే స్ప్రేలు చేస్తే దానికి దీనికి సైడ్ ఎఫెక్ట్ అంటే ఏముండదు. కొద్దిగా మనం మంచిగా చేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ మామిడికి కూడా ఎప్పుడప్పుడు కొన్ని చీడపీడలు వస్తాయి. అక్టోబర్ నవంబర్లో మంచిగా స్ప్రేలు చేసుకుంటే మనకు ఎటువంటి హాని చేయయి. అక్టోబర్ నవంబర్లో మెయిన్ మనకు పంట దిగుబడికి రావడానికి ఆ 2 నెలలు మంచిగా చేసుకుంటే చాలా మంచి దిగుబడిలో మనము మామిడిలో దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. కరివేపాకుకు బాగానే ఉంటుంది. కరివేపాకు మనకు దిగుబడి ఒక ఎకరాన 6 టన్నులు వస్తుంది. 6 టన్నుకేసి 40,000 వేస్తుంది. 4 2.5 లక్షలు వస్తుంది. ఒక 50-80 వేలు, లక్ష రూపాయలు ఖర్చు పెట్టినా 1.5 లక్ష నాకు మిగులుతుంది. 40 లేదు లాస్ట్ అన్న 20-25 వేలు, 25 రూపాయల 25,000 టన్ను పోయినా కూడా 3 లక్షలు వస్తుంది. ఒక లక్ష రూపాయలు పెట్టుబడినా 2 లక్షలు వస్తుంది. కరివేపాకు బాగుంటుంది మార్కెట్లో. ఈ రోజుల్లో మార్కెట్లో డిమాండ్ బాగుంది. ఎక్కడికి వెళ్ళినా కరివేపాకు ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా బాగానే ఉంది. నేను ఇందులో కరివేపాకు మార్కెట్ అంతర పంట ఉంది కాబట్టి మార్కెట్కు నాకు నిజామాబాద్ కానీ హైదరాబాద్లో వచ్చి ఇక్కడ నేను నాకు గుత్తగా తీసుకోవడం జరుగుతుంది. మార్కెట్ ఎంత రేటు ఉంటే ఆ రేటు ప్రకారం నాకు వాళ్ళే కటింగ్ చేసుకొని ఇక్కడ తీసుకువెళ్ళడం జరుగుతుంది. వాళ్ళే లేబర్ వస్తారు, వాళ్ళే తీసుకెళ్తారు. నాకు కూడా లేబర్ ఖర్చు లేదు, ఏం లేదు. నేను ఒక సోయింగ్ చేయడం పెంచడమే నా లెక్క, మిగతాదంతా వాళ్ళు వచ్చి వాళ్ళే హార్వెస్టింగ్ చేసుకొని తీసుకెళ్తారు. మామిడి పెట్టుకుంటే మామిడిలో అంతర పంటగా కరివేపాకు ఎవరైనా సరే కరివేపాకు ఎక్కువ ఇది ఉంటుంది కాబట్టి కరివేపాకు కూడా చీడపీడలు తక్కువ ఉంటుంది, ఎక్కువ మార్కెటింగ్ ఉంది కాబట్టి మనకు మామిడి నీడ ఇచ్చిన ఫలాన్ని మిగతా ఇచ్చేది కరివేపాకే, నీడకు పెరిగేది కరివేపాకు కాబట్టి ఆ కరివేపాకు అంతర పంట పెట్టుకుంటే చాలా లాభం పొందుతుంది. ఇది సంవత్సరంలో మామిడి వస్తుంది తక్కువ వస్తుంది కాబట్టి మనకు కరివేపాకు 3 కాలం అంతా వస్తుంది. ఏ టైం అన్నా కానీ మనకు డబ్బులు వస్తాయి.
దీర్ఘకాలిక పంటలతో పాటు అంతర పంటలను సాగు చేస్తూ భూమిని, సమయాన్ని వృధా చేయకుండా రాబడి పొందుతున్న రైతు నరేష్ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఒకే పంటపై ఆధారపడి వ్యయప్రయాసాలు పడే కన్నా ఇలా అంతర పంటలను సాగు చేస్తే అదనపు ఆదాయాన్ని ఆర్జించవచ్చని రైతు సూచిస్తున్నారు. ఆ దిశగా రైతులు అడుగు వేస్తారని మనము ఆశిద్దాం. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.